అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనలో ఆజ్ఞాచక్రం ఉంటుంది కదా, ఆజ్ఞాచక్రం గురుస్థానానికి సంకేతం. మనకి గురువెవరు? గురువెవరు? అమ్మవారే. గురువే అమ్మవారు, అమ్మవారే గురువు. కాబట్టి ఆజ్ఞాచక్రం మీద గనక మనం దృష్టి నిలిపితే అది ఏకాగ్రతకి సంకేతం. అంటే ఎవరికైతే ఏకాగ్రత కావాలో, ఎవరైతే పోటీ పరీక్షలలో నెగ్గాలి అనుకుంటున్నారో, ఎవరికైతే జ్ఞాపక శక్తి కావాలో, అంటే తిరుగులేని ఏకాగ్రత కోసం ఈ నామాన్ని పట్టుకుంటే, అంటే 108 సార్లు ప్రతి గురువారం చామంతి పువ్వులతో అమ్మవారిని పూజిస్తూ జపిస్తూ ఉంటే గనక తిరుగులేని ఏకాగ్రత లభిస్తుందన్నమాట. ప్రతి శుక్రవారం కూడా ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టాలి. అటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఈ మంత్రం. ఇక ఈ శ్లోకంలో 4 మంత్రాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏకాగ్రత అని చెప్పుకున్నాం కదా. రెండో మంత్రం ఏంటంటే, మనం అమ్మవారి చిత్రపటాన్ని ఎదురుగుండగా పెట్టుకొని 108 తామర పువ్వులతో, తామర పువ్వులు లేకపోతే కుంకుమతో 41 రోజులు దీక్షగా ఈ మంత్రాన్ని ఎవరైతే నిత్యము వదలకుండా, ఊరు కూడా కదలకుండా దీక్షగా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటారో, ఆఖరున ముగ్గురు పేదవాళ్లకు కాస్త అన్నం పెడతారో, వాళ్ళు ఏ రంగంలో పైకి రావాలి అని అనుకుంటున్నారో, ఏ రంగంలో పైకి రాగలడో. కొంతమందికి అన్నిటిలోనూ ఇంట్రెస్ట్ ఉంటుంది. వ్యాపారం అంటారు, సాఫ్ట్వేర్ అంటారు, లేకపోతే సొంతంగా బిజినెస్ అంటారు, హోటల్ అంటారు, రకరకాలుగా. కానీ ఏ రంగమో వాళ్ళు తేల్చుకోలేరు. అలాంటి వాళ్ళకి అమ్మవారు ఫలానా రంగంలో ప్రవేశించేలాగా చేసి అందులో రాణించేలాగా చేస్తుంది అమ్మవారు. కొంతమందికి రాజకీయ రంగం అనుకోండి, రాజకీయ రంగమైనా సరే అప్పుడు తామర పూలతో కాకుండా చామంతి పూలతో పూజ చేయాలి. ఏ రంగంలో కావాలంటే ఆ రంగంలో వాళ్ళు ఎదుగుతారనమాట. దీక్షగా ప్రతిరోజు 108 సార్లు చొప్పున 41 రోజులు చేయాలి. అలాగే ఈ శ్లోకంలో ఉన్నటువంటి సర్వోత్కృష్టమైనటువంటి మంత్రం, ఈ మంత్రాన్ని సర్వోత్కృష్టం అంటారు. ఎందుకంటే అందరికంటా కూడా ఉన్నతుడు, సర్వశక్తిమంతుడు సర్వశక్తిమంతుణ్ణి చేసేటటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని సూర్యోదయం సమయంలో ఉదయిస్తున్నటువంటి సూర్యునికి ఎదురుగా నిలబడి 3 సార్లు సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టి 108 సార్లు కనుక జపిస్తే, అందులోనూ పరీక్షా సమయంలో జపించితే పరీక్షలు బాగా రాస్తారు. మీరు ఏది చేయాలనుకుంటే అది ఆ బయటికి వెళ్లే ముందు జపించేసి వెళ్తే దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అంటే సర్వశక్తిమంతులుగా తయారవుతారు. మిమ్మల్ని సర్వశక్తిమంతులుగా చేస్తుంది ఈ మంత్రం. అందరికంటే ఉన్నతునిగా నిలబెడుతుందన్నమాట ఈ మంత్రం. అటువంటి సర్వోత్కృష్టమైనటువంటి మంత్రం. విషమ సమస్య ఎదురైందనుకోండి, దర్భాసనం మీద కూర్చుని 1008 సార్లు కనుక జపిస్తే ఒక్కరోజు చాలు, సమస్య ఇట్టే పరిష్కారం అయిపోతుంది.
ఈ శ్లోకంలో ఉన్నటువంటి ఆఖరి మంత్రం ఏంటంటే అమృతధారలను వర్షించే అమృతమయమైనటువంటి మంత్రం. ఈ మంత్రం సర్వ దుఃఖాలను తొలగించేటటువంటి మంత్రం. అంటే మనకి బ్రతికొండగా దుఃఖం అంటే ఏంటో చూడం, అటువంటి అమృత తుల్యమైనటువంటి మంత్రం. జైలు పాలైన వాళ్ళని సైతం బయటకు తీసుకొచ్చేస్తుంది. ఈ మంత్రాన్ని ఏకాంత స్థలంలో గోత్రనామాలను చెప్పుకొని మరీ జపం చేయాలి. 41 రోజుల పాటు ప్రతిరోజు 1008 సార్లు జపం అయ్యాక ఎర్రని పూలు నీరు కలిపి 3 సార్లు పళ్ళెంలో ఎవరి కోసం జపిస్తున్నామో అతని పేరు చెప్పి విడిచిపెట్టేయాలి. 3 సార్లు విడిచిపెట్టాలి. తీవ్ర దుఃఖంలో ఉన్న వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు కనుక జపిస్తే దుఃఖం తొలగిపోతుంది. అటువంటి అద్భుతమైనటువంటి అమృత తుల్యమైన మహోత్కృష్టమైనటువంటి ఆ శ్లోకం ఏంటంటే ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఇక ఆ మంత్రాలు ఏంటంటే ఓం ఆజ్ఞాచక్రాంతరాలస్థాయై నమః, ఓం రుద్రగ్రంథి విభేదిన్యై నమః, ఓం సహస్రారాంబుజారూఢాయై నమః, ఓం సుధాసారాభివర్షిణ్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.